అలా.
మేము సింగిల్ హ్యాండ్ బ్యాంకు దగ్గర రైతు వేదిక దగ్గర మందు బస్తాల కొరకు వస్తే మాకు యూరియా బస్తాలు ఇవ్వండి అంటే దుక్కి మందు తీసుకుంటేనే యూరియా బస్తాలు మీకు లింకా పెట్టుకొని ఇస్తాం, లేదంటే ఇయ్యమని చెప్తున్నారు. ఎందుకు మీరు అలా ఇయ్యారంటే యూరియా దుక్కి మందు తీసుకుంటేనే మేము యూరియా ఇస్తామని రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు. లేదంటే ఒక పది బస్తాలు అడిగితే పది బస్తాలు లేవు, ఇద్దే రెండే బస్తాలు ఇస్తాం, మీకు పది బస్తాలు ఇవ్వడానికి ఛాయిస్ లేదు, దుక్కి మందు తీసుకుంటేనే ఇస్తామని చెప్తున్నారు. స్థానికంగా మేము ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఆటో ఇక్కడ ఉండంగా ఇది ఎవరికి పోతుంది అని అడిగితే మాకు ఏం సమాధానం చెప్పకుండా మాకు కొంచెం స్క్లూ డౌట్ రావంగానే ఈ ఆటో ఎక్కడిది అది ఇది అని మేము అడిగితే ఆటో ఫలానా దిక్కుల మాకు ఇక్కడ కోమటానికి ఎవరిదంటే దినేష్కి బండి వెహికల్ అయినదే, ఆ జీతగాడు కూడా ఆయనకే ఉన్నాడు కాబట్టి ఈ మందు బస్తాలు ఆయనకే యాభై బస్తాలు ఆయనకి ఇస్తున్నారు కాబట్టి ఆయనకి ఎందుకు ఇస్తున్నారు, మాకెందుకు ఇయ్యరని అంటే సమాధానం ఇవ్వట్లేదు. మాకు ఇయ్యడానికి కొరకు ఉందా, కొంటోళ్ళకి ఇయ్యడానికి ఉన్నదా ఇది వేదిక? జనాలకి రైతులకి ఇయ్యడం అనేది ఉన్నది కానీ కమిషన్లు తీసుకొని కొంటోళ్ళకి ఇయ్యడానికి రూల్ లేదు. కాబట్టి దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని మా రైతుల మేరకు అభిప్రాయం కోరుకుంటున్నాం.
మీది ఎవరన్నా?
మాది కాట్రపల్లి భవానీగడ్డ తండా.
మీదన్నా?
మాది అక్కడ
మీకు ఇప్పుడు ఎన్ని బస్తాలు అవసరం వచ్చినాయి?
లక్ష్మణు రాజు.
నాకు ముప్పై బస్తాలు కావాలా, యూరియా ముప్పై బస్తాలు కావాలా.
ఉమ్.
ముప్పై బస్తాలని నేను అడిగితే దుక్కి మందు తీసుకుంటేనే ఇస్తా, లేదంటే ఇయ్యనని చెప్తున్నాడు. మరి కొంటోనికి ఎలా ఇచ్చినో మరి నాకెందుకు ఇయ్యమంటే మాట్లాడతలేడు.